హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ప్రతి పూట మనకి పోషకుడు. దేవునికి స్తోత్రం. ఆయనే మన పోషకుడు, ఆయనే మన సహాయకుడు, ఆయనే మన సహకారి, ఆయనే మన ఆశ్రయము, ఆయనే మనకు కావాల్సిన ప్రతిదాన్ని సమకూర్చే దేవుడు. యెషయా మూడవ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. ఆలకించుడి, ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా పోషణము పోషణ దారమును అన్నోదకముల ఆధారమంతయు పోషణ అంతయు ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా ప్రతి అక్కర, ప్రతి అవసర, ప్రతి బాధలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి వేదనలో, ప్రతి సమస్యలో నేనే మీకు ప్రతిది కూడా ఆయనేనంట. సైన్యములకు అధిపతి యొక్క ప్రభు. వేరే ఆధారం లేదు. వేరే దగ్గర నుంచి ఏదైనా మనకు వస్తుంది అంటే ఎక్కడ కూడా ఏది రావడానికి వీల్లేదంట. ఎందుకు ఎందుకు అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనం చూద్దాం. హల్లెలూయా. ప్రపంచంలో దేవుని వాక్యము వల్ల నిర్మాణములైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాం. కనబడే వాటిని నమ్మొద్దు. బాధ, వేదన, ఇబ్బంది, ఏడుపు, కన్నీళ్ళు, ఎంతగా నలిగిపోతున్నాం, అయ్యో మాకు ఏ సహాయం లేదు, ఏంటి మా పరిస్థితి అనేదాన్ని దేవుడు అంటుండు. కనబడే పదార్థాలన్నిటినీ కూడా అవి విశ్వాసం ద్వారా అన్నీ కూడా వాటిలో మార్పు వస్తుంది. అవి కనబడే వాటన్నిటిలో నుంచి మంచి పదార్థాలు, కనబడనిది మన ఆశీర్వాదాలు, సంతోషాలు, సమాధానాలు, నిత్యత్వంకి తయారు చేసే ప్రతి పరికరము అన్నీ కూడా ఆయన మనకు సమకూరుస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రపంచంలో దేవుని వాక్యం చే నిర్మింపబడ్డాయంట. వాక్యంలో నుంచి నీ ఆధారము, నీ ఆశ్రయము, నీ దుర్గము, నీ సంతోషము, నీ సమాధానము, నీ పోషణ, నీ అన్నోదకముల ఆధారం అంతా ఈ వాక్యంలో నుంచి, ఆ పదార్థములలో నుంచే నువ్వు స్వీకరించాలి. దేవాది దేవుడు నిన్ను అటువంటి గొప్ప ధన్యతలో నిలబెట్టిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతిదీ కూడా నువ్వు స్వీకరించడానికి ఆయనే ఆధారం, ఆయనే ఆశ్రయం, ఆయనే నీ జీవితానికి కావాల్సిన ప్రతిదీ కూడా సమకూరుస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు వంద స్తోత్రాలు. గొప్ప అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకు స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తాను. పరమ తండ్రి నీకు స్తోత్రం. గొప్ప దేవుడు తండ్రి, ఆశ్చర్యకరమైన కార్యాలు నీ జీవితంలో దయచేస్తానని మాట ఇచ్చిన దేవుడో ప్రభ, నీ మహిమతో నింపి నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లి. కనబడని పదార్థాలు ప్రభ కనబడేటట్టు వారి యొక్క జీవితాలు దీవించి ఆశీర్వదించండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.